Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మన పూర్వీకుల వంట రాగి తోప ఎలా చేయాలి అనే విధానాన్ని చూద్దామండి. రాగి తోప ఎముకలకి బలాన్ని ఇచ్చి అలాగే రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. ఆడవారు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు లేదా డెలివరీ అయిన తర్వాత ఆడపిల్లలకి పీరియడ్స్ టైంలో ఇది ఇస్తే చాలా మంచిదండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా రాగి తోప చేసుకోవడానికి ఒక కప్పు బెల్లాన్ని ఇలా తురుముకొని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళని వేసుకోవాలి. మనకి బెల్లం కరిగితే చాలండి, పాకం రావాల్సిన అవసరం లేదు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోండి. దీంట్లోకి ఒక స్పూన్ యాలకుల పొడి ఉంటే వేసుకోండి. బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించండి. ఇలా కొంచెం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెల్లాన్ని పక్కన పెట్టేసుకోండి. బెల్లంలో నలకలు ఉన్నట్లయితే ఒకసారి వడకట్టేసుకోండి. ఇలా వడకట్టుకుంటే బెల్లంలో ఉండే నలకలన్నీ ఇలా పక్కకు వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యిలోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండిని తీసుకోండి. రాగి పిండిని ఇలా నెయ్యిలో వేయించుకున్నట్లయితే మనకు రాగి తోప చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నిదానంగా రాగి పిండిని చక్కగా వేయించుకోవాలి. రాగి పిండి బాగా వేగి మంచి సువాసన అనేది రావాలండి. రాగి పిండిని ఇలా వేయించుకున్నట్లయితే మనకు రాగి తోప అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా పిండిని బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల పచ్చి కొబ్బరి కానీ లేదంటే ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చండి. ఈ కొబ్బరి పొడిని కూడా ఒక 2 నుంచి 3 నిమిషాలు పచ్చివాసన లేకుండా బాగా వేయించుకోవాలి. ఇలా ఈ రెండింటిని బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే పిండి అనేది ఉంటకట్టేస్తుందండి. పిండి ఉంటకట్టినా పర్వాలేదండి, మనం నిదానంగా మెదుపుకున్నట్లయితే పిండిలో ఉంటలన్నీ కరిగిపోతాయి. కొంచెం కొంచెంగా బెల్లం నీళ్ళని వేసుకుంటూ ఈ పిండిని చక్కగా కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఈ బెల్లం పాకాన్ని ఇలా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి, లేదంటే పిండి ఎక్కువగా ఉంటలు కట్టేస్తుందండి. పిండిని ఇలా మెదుపుకుంటూ కలుపుకున్నట్లయితే చిన్న చిన్న ఉంటలు కట్టినా కూడా పిండి అనేది స్మూత్గా వచ్చేస్తుంది. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు పిండిని చక్కగా ఉడకపెట్టుకోవాలండి. పిండి అనేది ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ఇంకొక 3 నుంచి 5 నిమిషాల వరకు పిండిని చక్కగా ఉడకపెట్టుకోవాలి. రాగి పిండి బాగా ఉడికి మంచిగా ఉంట కట్టాలండి. పెనానికి అంటుకోకుండా ఒక ముద్దలాగా రావాలి. ఇలా ముద్దలాగా వచ్చినట్లయితే మనకు తోప అనేది రెడీ అయిపోయినట్టే అండి. మరీ ఎక్కువసేపు మనం పిండిని ఉడికించుకున్నట్లయితే గట్టి పడిపోతుంది. కాబట్టి చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఇలా ఉంట కట్టాలన్నమాట. మనకి నెయ్యి సపరేట్ అయ్యి పిండి అనేది ఇలా ఉడికిపోతే అంతేనండి, తోప అనేది రెడీ అయిపోతుంది. దీన్ని వేడివేడిగా కూడా సర్వ్ చేసుకోవచ్చు, చల్లారిన తర్వాత కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.